Hi everyone, welcome back to Kalavlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో మన శుక్రవారం మన రోజు తీసిన వీడియో అండి. శ్రావణ మాసం కదా, ఇంకా శ్రావణ మాసం శుక్రవారం అంటే మనకు పండగ రోజే కదండి. ఇంకా శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం అమ్మవారిని మనం ఎంత మంచిగా కొలుస్తామో, ఇంకా మామూలు శుక్రవారాల కంటే శ్రావణ మాసం అంటే ఇంకా ఇష్టంగా చేసుకుంటాము. ఇంకా మన ఇంట్లోనే అమ్మవారు వచ్చి కొలువై ఉండాలన్నంత నిష్టతో మంచి శ్రద్ధగా చేసుకుంటాం కదండి ప్రతి ఒక్కరం. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారండి పూజ? కామెంట్ చేయండి. వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా thanks అండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో చాలా మందికి వెళ్తుందండి. అప్పుడు వ్యూస్ అనేది వస్తాయండి. నాకు మీ సపోర్ట్ అనేది నాకు కావాలండి. మీ సపోర్ట్తోని నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మీ ఎంకరేజ్ వల్ల నేను ఇంకా మరిన్ని వీడియోలు చేయగలుగుతానండి. నాకు కావాల్సింది మీ సపోర్ట్ అండి. ఇంకా పూలు తెంపుకోవడానికి పైకి వచ్చానండి. మా గార్డెన్లోకి పైన చిన్న పూల మొక్కలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అందులో ఉన్న పూలు అయితే తెంపుకుందామని వచ్చాను. ఇంకా పత్రి చెట్లు కూడా ఉన్నాయండి పైన కుండీలలో. ఇంకా శుక్రవారం అమ్మవారికి పత్రి దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా అమ్మవారిని కూర్చోబెట్టుకోవడం కోసం నేను రెండు తమలపాకులు కూడా తెంపుకున్నానండి. చూడండి తమలపాకు చెట్టు కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా పూజ కోసం అన్నీ రెడీ చేసుకొని కూర్చొని ఒకటేసారి పూజ చేసుకుంటానండి. ఇంకా ఇంకా అమ్మవారిని ఒక ప్లేట్లో తమలపాకులు వేసి అమ్మవారిని అయితే పెట్టు కూర్చోబెట్టుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి ఈరోజు నేను one nought eight one rupee కాయిన్స్ను వెండి తామర పూలు ఉన్నాయండి నా దగ్గర, వాటితోని అష్టోత్తరాలతో పూజ చేసుకుంటానండి. అమ్మవారికి నైవేద్యంగా నేను పుట్నాలు బెల్లం పెట్టాను అండ్ సేమియా పాయసం చేశానండి ఈరోజు. ఎందుకంటే నాకు ఈ శ్రావణ మాసము వచ్చే వారాలలో ఐదు వారాలు నేను సంతోషిమాతకు ఉపవాసం ఉంటానండి. ఇంకా ఈ శుక్రవారాలలో నేను ఇంట్లో పులుపు అసలు ముట్టనండి, ఇంట్లో వాడం కూడా. ఇంకా అమ్మవారికి కూడా పులుపు లేని నైవేద్యమే చేసి పెడతామండి ఐదు వారాలు కూడా. ఇంకా ఫస్ట్ వారం కాబట్టి ఈ చేసి ఈ ప్రసాదం చేశాను. నాతో పాటు మా పాప కూడా ఉపవాసం ఉంటుంది. ఇంకా అష్టోత్తరాలు లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరాలు అన్నీ చదువుకున్నాక ఇంకా సంతోషిమాతకు కూడా అష్టోత్తరాలు చదువుకొని పూజ చేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయినాక హారతి ఇచ్చేసి ఇంకా దండం పెట్టుకున్నామండి. ఇంకా టెంపుల్కి వెళ్దామనేసి రెడీ అయ్యాము. ఫస్ట్ వారం కదా శుక్రవారం, అమ్మవారిని దర్శనం చేసుకొద్దాము టెంపుల్లో అనేసి టెంపుల్ కూడా వచ్చామండి. టెంపుల్లో కూడా దర్శనం చేసుకున్నామండి. అంతేనండి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.